Audio Jungle. Hello everyone, ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి ఏం ప్రిపేర్ చేసుకోవాలో అర్థం కానప్పుడు ఈ విధంగా టమాటా పులావ్ చేసుకోండి. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా చాలా బాగుంటుందన్నమాట. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో నేను 3 టమాటాలను తీసుకున్నాను అనమాట. అదే విధంగా 5-6 ఎండు మిరపకాయలను తీసుకుంటున్నాను. అదేవిధంగా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు అనమాట, నేను కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా టమాటాలకు తొక్క సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో టమాటాలకు ఉన్న తొక్కను తీసేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా టమాటాలతో పాటు ఉడికించుకున్న ఎండుమిరపకాయలను గార్లిక్ కూడా వేసేయాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని అస్సలు వాటర్ అనేది యూజ్ చేయకుండా మెత్తని ప్యూరీ లాగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, అస్సలు వాటర్ అనేది యూజ్ చేయకపోయినా కానీ ఎంత ప్యూరీ లాగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను హోల్ గరం మసాలా దినుసులు వేసుకుంటున్నాను. బిర్యానీ లీఫ్ మీకుంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. అదేవిధంగా జీడిపప్పు కూడా వేసుకొని ఈ మసాలా దినుసులు జీడిపప్పు ఒక్క నిమిషం అట్లా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. నేను సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను ఆనియన్స్ను. అదేవిధంగా పొడవుగా చీలికలుగా పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడాను ఒక 2 మినిట్స్ అనేది హై ఫ్లేమ్లో ఉండి ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను పొటాటోస్ వేసుకుంటున్నాను అనమాట. పొటాటోస్ అనేది ఫుల్ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అదేవిధంగా చిన్నపాటి టమాటోని పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. మీ ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉంటాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు, సో నో ప్రాబ్లం అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడాను ఒకసారి బాగా కలిపేసుకొని పొటాటోస్ కొంచెం 50% స్మూత్ అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని 50% కుక్ చేసుకోండి. నేను ఒక 2-3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా, అంటే పొటాటోస్ మరీ ఉడికిపోవాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ 50% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా అడుగంటకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లిని తురిమి వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి, సో నో ప్రాబ్లం. అదేవిధంగా ఇందులో కరివేపాకు వేసుకుంటున్నాను అనమాట. ఫ్రెష్గా ఉన్న పుదీనాని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నాను ఒక కప్పు వరకు. అదేవిధంగా కొత్తిమీర కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ లీవ్స్లో ఉన్న పచ్చి వాసన అనేది పోయే వరకు ఒక 2 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రోస్టెడ్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. అదేవిధంగా కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా పేస్ట్లో బిర్యానీ మసాలా అయినా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ బిర్యానీ మసాలా వేసుకోవటం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యం వేసుకుంటున్నాను. నేను నార్మల్ మనం రోజు తినే బియ్యంతో చేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు అనమాట. So no problem. ఈ బియ్యం మొత్తం కూడాను ఈ వెజిటబుల్స్లో బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా టమాటా ప్యూరీ, ఈ టమాటా ప్యూరీ మొత్తాన్ని వేసుకుంటున్నాను అనమాట. ఈ టమాటా ప్యూరీ మొత్తం కూడాను ఈ బియ్యంలో చక్కగా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అనేది రైస్ని ఈ టమాటా ప్యూరీతో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. బాగుంటుంది టేస్ట్ అనేది అప్పుడు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గ్లాస్ అనేది చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తోనే నేను 2 గ్లాసుల బియ్యం అనేది తీసుకున్నాను. సో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ అనేది తీసుకుంటున్నాను అనమాట. అదే మీరు బాస్మతి రైస్ అనేది తీసుకున్నట్టయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ అనేది తీసుకుంటే సరిపోతుంది. నార్మల్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసుకి 2 గ్లాసుల వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ బియ్యం ఏమీ నానాల్సిన అవసరం లేదు, అప్పటికప్పటికి క్లీన్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ బియ్యం మొత్తం వాటర్లో ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మొదట 3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని పొంగొచ్చే వరకు ఉడికించాలన్నమాట. 3 నిమిషాల తర్వాత చూస్తే పొంగొచ్చేసింది కదండి రైస్ అనేది. ఇలా పొంగొచ్చిన తర్వాత ఇందులో నేను టేస్టింగ్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. టేస్టింగ్ సాల్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా టేస్టింగ్ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని మరలా మూత పెట్టుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా టైట్గా పెట్టేసుకొని మూతని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, 5-6 నిమిషాల తర్వాత చూస్తే రైస్ అనేది చక్కగా ఆవిరితో ఉడికిపోయింది. నీరంతా కూడాను ఇంకిపోయింది. సో రైస్ కూడాను పొడి పొడిలాడుతూ చాలా బాగుంది కదా. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా కుర్మాతో కానీ రైతాతో కానీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.